హాయ్ ఫ్రెండ్స్, మన భారతీయ సాంప్రదాయంలో పండుగలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం మనం. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. ఇది ప్రకృతి, సూర్యుడు, వ్యవసాయం, పశు సంపద, మానవ జీవితం ఇవన్నీ ఒక్కటిగా అనుసంధానం చేసే మహాపర్వం. సంక్రాంతి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. ముంగిట్లో కళకళలాడే రంగవల్లులు, గొబ్బిళ్ళు, బొమ్మల కొలువులు, గాలిపటాలు, పొద్దు పొద్దున్నే హరిదాసుల సంకీర్తనలు, పేరంటాలు, ఇంటికి వచ్చే బంధువులు, ఇలా సంక్రాంతి అంటేనే ఒక సంబరం, ఒక ఆనందం. కాబట్టి ఈ వేడుకల వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో మనం తెలుసుకుందాం. పురాణాలు, శాస్త్రాల ప్రకారం సంక్రాంతి పండుగ సూర్య భగవానుడి సంచారం ఆధారంగా జరుపుకుంటాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణము అంటారు. ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అంటారు. సంక్రాంతి సమయంలో ఒకవైపు సూర్య ఆరాధన చేస్తూ మరొక వైపు ఆహారాన్నిచ్చే నేలతల్లిని రంగురంగుల ముగ్గులతో, గొబ్బిళ్లతో, పూలు, పసుపు, కుంకుమ వేసి పూజిస్తాం. సంక్రాంతి పండుగలో భోగి నుండి Kanuma వరకు ప్రతిరోజుకి ఒక విశిష్టత ఉంది. సంక్రాంతి పండుగ భోగితోనే ప్రారంభమవుతుంది. ఇది ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే ముందు రోజు. గోదాదేవి ధనుర్మాసం మొదటి రోజు నుంచి రంగనాథస్వామిని ఆరాధించి భోగినాడే స్వామివారిని వివాహమాడి ఆయనలో ఐక్యం చెందినట్లుగా నానుడి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారు. భోగి మంటలలో పాత వస్తువులను, పనికిరాని వస్తువులను వేస్తారు. దీనివలన కుటుంబంలో ప్రతికూలతలు, కష్టాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ రోజున పిల్లలు, పెద్దలు అందరూ అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రములు ధరించి ఆవు పిడకల మీద చేసిన పాయసం నివేదిస్తారు. ఈరోజు ముఖ్యంగా భోగిపళ్ళు, బొమ్మల కొలువులు, పేరంటాలతో చాలా సందడిగా ఉంటుంది. సాయంకాల సమయంలో రేగిపళ్ళు, పూల రెక్కలు, చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు, నానబెట్టిన శనగలు, అక్షతలు కలిపి పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. దీనివలన పిల్లలకి చెడు దిష్టి పోయి ఆరోగ్యం, ఐశ్వర్యం, సకల శుభాలు కలుగుతాయి. హరిదాసుల హరినామ సంకీర్తనలతో వీధులన్నీ మారుమోగుతూ ఉంటాయి. భోగి పండుగ మర్నాడు వచ్చే పండగే మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన ఈరోజు మకర సంక్రాంతిగా పిలువబడుతుంది.
ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ రోజున పితృదేవతలను పూజించి వారికి తర్పణాలను విడవటం ఒక ఆచారంగా భావిస్తారు. అంతేగాక ఈ రోజున చేసే దాన ధర్మాల వల్ల పితృదేవతలు తరిస్తారని ఒక నమ్మకం. వీటితో పాటుగా పిల్లలు, పెద్దవాళ్ళు మేడల మీద చేరి రంగురంగుల గాలిపటాలను ఎగరవేస్తూ ఆకాశాన్ని రంగులమయం చేస్తారు. సంక్రాంతి పండుగ రోజున పిండి వంటలతో పాటు ఆ కాలంలో పండే కూరగాయలన్నింటినీ కలిపి దప్పలం కూడా చేసుకునే సంప్రదాయం కనిపిస్తుంది. ఇక మూడో రోజైన Kanuma పండుగ విశిష్టత వ్యవసాయానికి ఆధారమైన పశువులకు కృతజ్ఞత తెలియజేయటమే. ఈ రోజున రైతులు తమ పశు సంపదను అలంకరించి పూజిస్తారు. భోగి నుంచి Kanuma వరకు ప్రతిరోజు ఒక జీవన పాఠం. ఈ పాఠాలను మనం కాపాడుకుంటేనే మన సంప్రదాయం తరతరాలకు చేరుతుంది. అందుకే మన పండుగను మనమే నిలబెట్టుకుందాం.